ఫ్రెండ్స్, ఇప్పుడు లోపలికి వెళ్తున్నాను. జై చిన్నయ్య. టార్చ్ లేదు ఫ్రెండ్స్, ఒక్కనే ఉన్నాను, సింగిల్గా వచ్చిన. చూడండి, గుహల్లో గబ్బిలాలు ఉంటాయి ఎక్కువ శాతం ఎక్కడైనా. గైస్, ఇక్కడ కనిపిస్తుంది కదా బోర్డు, చెల్లంపేట విలేజ్ ఇక్కడ ఉంది. సో ఇటు వెళ్తే ఇంకా విలేజెస్ ఉంటాయి. అటు స్ట్రైట్గా వెళ్తే అటు వెళ్ళొచ్చు హాజీపూర్, ఇటు వెళ్తే లక్షెట్టిపేట. ఇక్కడ నుంచి ట్వెల్వ్ కిలోమీటర్స్. ఇప్పుడు కొంత దూరం వెళ్ళినాక రైట్ తిరగాలి, కాలువ ఎక్కాలి. ఇప్పుడు ఈ కాలువ బ్రిడ్జ్ ఎక్కి కొంత దూరం వెళ్ళినాక మళ్ళా లెఫ్ట్ సైడ్ తిరగాలి.
Head west.
అక్కడ చెల్లంపేట విలేజ్ ఉంది. ఇక్కడ నుంచి లక్షెట్టిపేట ఎగ్జాక్ట్గా ట్వెల్వ్ కిలోమీటర్స్. చూడండి ఒకసారి, ఇక్కడ ఒక గుడి కూడా ఉంది చూడండి. కడెం లెఫ్ట్ కెనాల్, అక్కడ చెల్లంపేట విలేజ్ ఉంది. ఇక్కడ బోర్డు ఉంది కానీ కనిపిస్తలేదు. ఇదే చిన్నయ్య దేవునికి వెళ్ళే దారి. చూడండి ఇక్కడ మా ఇక్కడ ముళ్ళులు ఉన్నాయి. చిన్నయ్య పెద్దయ్య దేవస్థానము చెల్లంపేట. పెద్దయ్య గుట్ట అటు ఉంటది. ఇక్కడ కనిపిస్తున్నాయి ఇక్కడ కొండలు. ఆ కొండలు దాటినాక ఇటేమో చిన్నయ్య దేవుని గుట్ట, తల్లమల్ల త్రీ కిలోమీటర్స్. ఇక్కడ కాలువ ఉంది, ఇంతకుముందు చూపించిన కదా అది కడెం లెఫ్ట్ కెనాల్. ఇక్కడ చెల్లంపేట విలేజ్ ఉంది, ఇంతకుముందు చూపించిన కదా విలేజ్. ఆ విలేజ్ ఈ విలేజ్ ఒకటే పేరు, చెల్లంపేట, మండల్ లక్షెట్టిపేట, జిల్లా మంచిర్యాల. ఇది చెల్లంపేట విలేజ్. ఒక చేతితో బండి, మరో చేతితో సెల్ ఫోన్ పట్టుకున్నా. అందుకే ఒక కెమెరామ్యాన్ని పెట్టుకోవాలి. చూడండి, ఇట్లా చాలా కష్టం ఒక చేతితో బైక్ నడపడం, ఇట్లా మలుపులు కాడ తిప్పడం అంటే.
గైస్, ప్రజెంట్ రోడ్ ఇట్లుంది, అక్కడ చూసుకోవచ్చు. మామూలుగా బురద కూడా కనిపిస్తుంది. వర్షాకాలంలో మొత్తం బురద రోడ్డు ఉంటుంది కావచ్చు. ఇక్కడ చూడండి, ఇస్తరాకులు ఇవన్నీ ఉన్నాయి కదా, ప్లాస్టిక్ గ్లాసెస్. ఇట్లా గార్బేజ్ చేయొద్దు, కానీ మనోళ్ళు చెప్తే వినరు. ఇక్కడ వండుకొని తింటారు. అంటే అక్కడ టెంపుల్కి వెళ్ళి మళ్ళా రిటర్న్ అయ్యేటప్పుడు నేచర్ని కాపాడాలి, కానీ ఇట్లా ఎక్కడ పడితే అక్కడ పాడేస్తే మంచిగా ఉండదు. ఓసి కోటర్ ఐబి రాయల్ ఛాలెంజ్ చూడండి, ఇట్లా తాగి పాడేస్తున్నారు, గార్బేజ్ చేస్తున్నారు. ప్లీజ్ దయచేసి నేచర్ని నాశనం చేయకండి. యాక్చువల్లీ ఇక్కడ సెక్యూరిటీ పెట్టాలి, చెక్ పోస్ట్ పెట్టాలి. మెయిన్ ఫస్ట్ చెకింగ్ చేసి లోపలికి పంపాలి. ఇట్లా ఎక్కడ పడితే అక్కడ తాగి పాడేయడం వలన ఏమవుతుందంటే జంతువులకు హాని జరుగుతుంది. సో నేచర్ని కాపాడడం మన మన బాధ్యత. ఒకవేళ మీకు అంతగా తాగాలనిపిస్తే తాగండి, మళ్ళా ఈ సీసాలను మీరే తీసుకుపోండి. సో దయచేసి ఈ పవిత్రమైన ప్రదేశాన్ని నాశనం చేయకండి, ఇది నా రిక్వెస్ట్. ఇక్కడికి వచ్చినాక కన్ఫ్యూజ్ అవ్వకండి. ఇక్కడ కనిపిస్తుంది కదా చెక్ పోస్ట్ గేట్. సో ఇటు లోపలికి వెళ్తే ఫారెస్ట్ ఉంటుంది. అటు మనం ఇటు వెళ్ళాలి స్ట్రేట్గా. ఇంతకుముందు మందు సీసాలు చూపించిన కదా, అది ఇక్కడనే. ఇటు స్ట్రేట్గా వెళ్ళాలి. ఇక్కడ చూడండి ఇస్తరాకులు ఎట్లా పాడేస్తున్నాయో. ఇస్తరాకులు, గ్లాసెస్ చాలా ఉన్నాయి, బీర్ సీసాలు అవి కూడా అటు. అండ్ ఇక్కడ ఇంకా ముందు ఇంతకు ముందు కూడా చూపించిన కదా. సో అటు టెంపుల్ వద్దకు వెళ్ళి మొక్కి తర్వాత రిటర్న్ అయ్యేటప్పుడు ఇక్కడ వండుకొని తిని వెళ్తారు. ఇక్కడ చె చెత్త కుండీలు అరేంజ్ చేస్తే అన్నీ ఆ చెత్త కుండీలో వేయచ్చు. ఇక్కడ లేవు కాబట్టి ఇట్లా పాడేస్తున్నారు. చూడండి డీప్ ఫారెస్ట్. ఇక్కడ వాగుంది. ఒకటే చేతితో బండి నడుపుతున్నా. చూడండి ఆకులు ఎట్లా వాడేసినారు. సంచిల్లో నింపి తీసుకుపోవాలి యాక్చువల్లీ, కానీ అట్లా ఎవరు తీసుకుపోతలేరు. ఇక్కడ ఒకటి ఉంది ఫారెస్ట్, ఫారెస్ట్ చెత్త కుండి. కనీసం ఇస్తరాకులైనా అక్కడ పెట్టాలి.
ఇది ఎక్కాలి. ఇక్కడ కూడా రెండు దారులు ఉన్నాయి, ఒకటి రైట్ సైడ్, ఇంకొకటి లెఫ్ట్ సైడ్. సో ఒకటి గుర్తు పెట్టుకోండి, గుట్ట వైపే వెళ్ళాలి, ఇటు వెళ్తే గుట్ట ఉండదు. ఇక్కడ ఆల్రెడీ జెండాలు కూడా కనిపిస్తున్నాయి. ఆల్రెడీ గూగుల్ మ్యాప్లో చూసినా కానీ మీకు అర్థం అవ్వడానికి చెప్తున్నా. గాయస్ చూడండి, రోడ్డు బండలు ఉన్నాయి, డీప్ ఫారెస్ట్. గాయస్ ఈ రోడ్డు మీద బండ్లు మరియు ట్రాక్టర్లు అండ్ ఎడ్ల బండ్లు మాత్రమే వెళ్తాయి. ఎందుకంటే ఇక్కడ చూసుకోవచ్చు బండలు ఉన్నాయి. ఇంతకుముందు మీకు చూపించలే, అక్కడ కూడా పెద్ద పెద్ద బండలు ఉండే. సో రోడ్ అయితే ఇట్లుంది చూడండి ఫ్రెండ్స్, పెద్ద పెద్ద బండలు ఉన్నాయి, చాలా డీప్ ఫారెస్ట్. ఇటు పక్క కూడా ఒక గుట్ట ఉంది చూడండి, డీప్ ఫారెస్ట్. ఇటు పక్క కూడా గుట్టలు ఉన్నాయి. చలంపేట నుంచి చూస్తే ఒక సందులాగా కనిపిస్తుంది. సో అదే ఇది. ఇప్పుడు మధ్యలో ఉన్నాను, ఇటు పక్క ఒక గుట్ట, ఇటు పక్క ఒక గుట్ట. గాయస్ ఇక్కడ దేవుళ్ళ విగ్రహాలు కనిపిస్తున్నాయి కదా, గుర్రం విగ్రహాలు, మా ఆదివాసీలకు సంబంధించిన దేవుళ్ళు. చూడండి, మాకు భీమన్న దేవుళ్ళు ఉంటాయి కదా, సో భేటీ చేయడం కోసం ఇక్కడికి తీసుకొస్తారు. చూడండి డీప్ ఫారెస్ట్, గ్రాస్ ఎట్లా ఉందో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. వర్షాకాలంలో వస్తే మంచిగా గ్రీన్గా ఉంటుండే ఫారెస్ట్ అండ్ ఈ గ్రాస్ కూడా చూడండి భలే ఉంది. ఎవరు లేరు, సింగిల్గా ఉన్న. జూన్ నుంచి వస్తారు ఇక్కడికి, అప్పుడుగా పంటలు వేసే సీజన్ కాబట్టి. గుహలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి గుహ అక్కడ ఒకటి ఉంది. సో మొత్తం మూడు గుహలు ఉన్నాయి చూడండి బండ. సో ఈ గుహలకు చరిత్ర కూడా ఉంది. ఇక్కడ నుంచి ఈ గుహల నుంచి కొన్ని వందల సంవత్సరాల క్రితం పాండవులు వనవాసం చేసే సమయంలో అర్జున్ లొద్దికి వెళ్ళేవాళ్ళు, అలాగే పెద్దయ్య దేవుని గుట్టకి కూడా వెళ్ళేవాళ్ళు ఆ కాలంలో, ఇప్పుడు కాదు. చూడండి సింగిల్గా ఉన్న కొంచెం భయంగా ఉంది, అందుకే దగ్గరికి ఇట్లా వెళ్తున్నా, ఇట్లా చూస్తున్నా. ఎక్కడికైనా వెళ్తే సింగిల్గానే వెళ్తే ఇది హాబీ అయింది. బట్ ఎవరినైనా తీసుకొచ్చి ఉంటే లోపలికి వెళ్ళి చూసేవాని. బ్యాడ్ లక్, నెక్స్ట్ టైం వస్తా. చిన్నయ్య దేవుని గుట్ట కాడ గుహలు ఉంటాయని చాలామంది చెప్పినారు, కానీ ఇక చూడండి టెంపుల్ ఇక్కడే ఉంది. టెంపుల్ దగ్గరలోనే ఉన్నాయని ఇట్లా నాకు చెప్పాలి.
నేనిగా అంటే ఆ ఏరియాలో ఎక్కడో ఒక చోట ఉండొచ్చు అనుకున్నా, బట్ ఇక్కడే ఉన్నాయి. చూడండి పేర్లు ఎట్లా రాసినారో. ఇక్కడికి మా గోండు ఆదివాసీలు భీమన్న దేవులను తీసుకొస్తారు ప్రతి సంవత్సరం డిసెంబర్ మంత్లో. అందుకే మా ట్రైబల్ విలేజెస్ పేర్లు కూడా ఉన్నాయి. మంగి భీమవేల్ అని ఉంది, కేరెగూడ, ఇంకా చాలా ఉన్నాయి మా ఏరియాలో ఉన్న విలేజెస్ పేర్లు. చూడండి ఒకసారి బ్యాక్ కెమెరాలో చూపిస్తాను. చాలా పెద్ద గుహ ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి లోపల చూస్తే ఇంకా పెద్దగా కనిపిస్తుంది. సింగిల్గా ఉన్నా కాబట్టి లోపలికి వెళ్ళలేకపోతున్నా. సో చూడండి అక్కడ కూడా రెండు గుహలు, పైన మొత్తం బండ. టెంపుల్ ఇక్కడే ఉంది. చాలా హ్యాపీగా ఉంది ఇంత మంచి ప్రదేశానికి వచ్చినందుకు. ఇట్లా కూడా అటు వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాను. జై చిన్నయ్య. టార్చ్ లేదు ఫ్రెండ్స్, ఒక్కనే ఉన్నాను, సింగిల్గా వచ్చిన. చూడండి గుహల్లో గబ్బిలాలు ఉంటాయి ఎక్కువ శాతం ఎక్కడైనా. చూడండి బండ చూడండి ఎట్లుందో. ఆల్రెడీ ఒక గబ్బిలం కనిపించింది చూడండి. ఇగో గబ్బిలం ఇటచ్చుండే చూడండి ఇట్లుంది. ఇక్కడ నుంచి అర్జునుడి గుహకి వెళ్తుండే పాండవుల కాలంలో. చూడండి బయట టెంపుల్, ఇక్కడ కూడా దేవుళ్ళు ఉన్నాయి. ఇంకా లోపలికి వెళ్దామంటే గబ్బిలాలు ఉన్నాయి. అలాగే చాలా చీకటిగా ఉంది. నెక్స్ట్ టైం ఎవరినైనా తీసుకొని వస్తా, అప్పుడు షూట్ చేస్తా. ఇక్కడ కోళ్ళను మరియు మేకలను బలిస్తారు. చూడండి ఆల్రెడీ రక్తం ఎట్లుందో. జూన్ నెలలో ఎక్కువ శాతం వస్తారు, అప్పుడు విత్తనాలు వేసే సమయం కాబట్టి. శ్రీ చిన్నయ్య స్వామి. జై చిన్నయ్య.
టెంపుల్ ఇట్లుంది. ఇంకా ముందుకు వెళ్తే అదే రోడ్ అనుకుంటా. మంచి మంచి నేచర్ని చూసుకోవచ్చు. చప్పట్లు కొడితే నీళ్ళు వచ్చే ప్రదేశం కూడా ఉంది. చూస్తా, టైం ఉంటే వెళ్తా, ఎందుకంటే ఇప్పుడే టైం ఎక్కువ అవుతుంది. ముందే సింగిల్గా ఉన్నా. మీకోసం చప్పట్లు కొడితే నీళ్ళు వస్తాయి కదా, ఆ ప్లేస్కి కూడా వెళ్తాను. ఇన్ కేస్ ఈరోజు వెళ్ళకపోతే నెక్స్ట్ టైం ఇంకొకసారి వస్తాను, అప్పుడు ఆ ప్లేస్ని చూపిస్తా. బట్ ఈ వీడియోని చూడండి. గాయస్, చూసినారు కదా, ఇంత మంచి ప్రదేశాన్ని మీకు చూపించడం కోసం నాలుగు కిలోమీటర్లు దట్టమైన అడవిలో ఒక్కనే బండితో వచ్చినాను. అలాగే గుహ లోపలికి వెళ్ళాలంటే ఒక్కొక్కరు ఉచ్చ పోసుకుంటారు, కానీ నేను గుహ లోపలికి వెళ్ళి వీడియో కూడా తీసిన. That is Vedama Venkatesh. So next time వచ్చినప్పుడు అటు ఇంకా ముందుకు వెళ్తే చప్పట్లు కొడితే నీళ్ళు వచ్చే ప్రదేశం ఉంది. అది కూడా ఒక వండర్. చప్పట్లు కొడితే నీళ్ళు వస్తాయి. ఓకే, అక్కడికి వెళ్తాను. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. Please like, share and subscribe to our Tribe Village channel.